Welcome to SRM NEWS. Congress ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఈ మేరకు గోదావరిఖనిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన హామీలను అమలుపరచడంలో నిర్లక్ష్యం చేస్తుందన్నారు. ఇదే క్రమంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రజలకు బాకీ ఉన్న హామీల కార్డులను ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తామన్నారు. మహిళలకు నెలకు 2500, వృద్ధులు, దివ్యాంగులకు పెన్షన్, కళ్యాణలక్ష్మి, విద్యార్థులకు స్కూటీలు, ఫీజు రియంబర్స్మెంట్, రైతు భరోసా, ఆటో డ్రైవర్లకు భరోసా, వీటన్నింటికి సంబంధించిన పథకాలను అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేదంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమంలోకి వెళ్తామని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ప్రజలు ఎండగట్టాలన్నారు. స్థానిక ఎన్నికల ప్రచారానికి వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. విలేకరుల సమావేశంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశిక హరి, నడిపెల్లి అభిషేక్రావు, నిరటి శ్రీనివాస్, దుమ్మేటి వాసు, సట్టు శ్రీనివాస్, కోడి రామకృష్ణ పాల్గొన్నారు.
మళ్ళీ ఇప్పుడు ఈ కార్డు పెట్టాలి.
ఇప్పుడు 4000 రూపాయలు మనం కేసీఆర్ 2000 రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండు. వాళ్ళు ఎంత ఇస్తా అన్నారు?
వాళ్ళు 4000 అవి కూడా మరి
అవి కూడా లేవు. ఇప్పుడు అవన్నీ కలిపి ఇప్పుడు వీటికి 22 నెలల్లో 44
ఒక్కొక్కడు కొడుకు ఆ చీర కొనేటోడు కూడా లేడు.
అవును.
ఆయన ఇచ్చిన కానీ పెద్ద కొడుకు లెక్క నేనైతే ఒక్క
అన్నారా ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇస్తారా? మరి ఇవ్వకపోతే ఏం చేయాలి? అడగాలా లేదా వాళ్ళను? అడగమని ఇగో అప్పుడు కార్డు ఎట్లా ఇచ్చారు? గ్యారెంటీ కార్డు అని. ఇగో ఇప్పుడు బాకీ కార్డు అని, బాకీ కార్డులు వచ్చినాయి. వాళ్ళని ఇచ్చినప్పుడు ఈ బాకీ కార్డు పెట్టు, మాకు బాకీ ఉన్నారు మీరు.
వచ్చినాక వాళ్ళది మనకెందుకన్నా, మనది కావాలి.
కాదు కదా, వాళ్ళు ఇస్తా అన్నారు కదా. ఇప్పుడు 2500 ఇస్తలేరు. ఇప్పటికి 22 నెలల నుంచి వెళ్ళి 55,000 రూపాయలు ఇవ్వాలి. 55,000 రూపాయలు బాకీ ఉన్నారు కదా, ఆ బాకీ కార్డులే ఇగో బాకీ కార్డులు అని.
ఫోటో మంచిది అమ్మా.
పట్టుకో.
మనకు బాకీ ఉన్నాయి వాళ్ళు వచ్చినప్పుడు
ఇంటి మోకాల వాళ్ళని వస్తే అడగాలి. 2500.
తులం బంగారం ఇది.
తులం బంగారం ఇది.
బంగారము, గ్యాస్ 500.
అవన్నీ అడగాలమ్మా.
అదే అయ్యో పట్టుకో.
బతుకమ్మ చీరలే లేవు.
లేవు, అవి కూడా అడగాలి.
మహిళలకు 2500 అన్నదానికి రాలేవాడు వాళ్ళు ఇవ్వలేమేమో. ఏందా?
కరెంటు బిల్లు ఫ్రీ అంటే
తిరిగి ప్రతి ఒక్కరిని కూడా కలిసి ప్రత్యక్షంగా వాళ్ళతో సంతకాలు అభయహస్తం కార్డు మీద, అభయహస్తం అప్లికేషన్ మీద సంతకాలు తీసుకొని 3 నెలల తర్వాత మేము ఇచ్చేటువంటి హామీలను అన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి నమ్మబలికిచ్చి గెలిచినటువంటి ఈ యొక్క ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు.
తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇల్లిల్లు గడప గడప తిరిగి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఇలా నెరవేర్చాలని ఇలా ప్రజా ఉద్యమం మొదలైనటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డు పేరిట ఎన్నికల సమయంలో ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ఈ యొక్క హామీలను అమలు చేయాలని ఇలా ప్రజల పక్షాన ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ యొక్క ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి. ఈ యొక్క దీపావళి లోపు ఎట్టి పరిస్థితిలో ఈ ప్రభుత్వానికి బుద్ధి గుణపాఠం వచ్చేటువంటి విధంగా ప్రజల నుండి తిరుగుబాటు తప్పదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.